Welcome to Organ News. Suvarnabhumi infra developers సంస్థ ఎండి శ్రీధర్ పై హైదరాబాద్ సిసిఎస్ లో ఫిర్యాదు అందింది. ఇన్వెస్ట్మెంట్ పేరిట మోసం చేశారని ఫిర్యాదు చేశారు పలువురు సాఫ్ట్వేర్ రిటైర్డ్ ఉద్యోగులు. బైబ్యాక్ ఇన్వెస్ట్మెంట్ పేరిట ఒక్కొక్కరి నుండి 30 లక్షల నుండి కోటి రూపాయల వరకు వసూలు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఏడాదిన్నర తరువాత ఇన్వెస్ట్మెంట్ పై 25% ఎక్కువ చెల్లిస్తామని సంస్థ ఎండి శ్రీధర్ తెలిపారని అంటున్నారు బాధితులు. స్కీమ్ కాల పరిమితి దాటినా తమ డబ్బులు చెల్లించకుండా కార్యాలయం చుట్టూ తెప్పించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ ఎండి శ్రీధర్ పై కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని సిసిఎస్ పోలీసులను కోరారు బాధితులు.
ఆయన direct signatures of director MD hand written.
నాన్న మళ్ళీ మాట్లాడతా. ఈ డీటెయిల్స్ ఇవ్వరు, నేను వేరే మీటింగ్లో ఉన్నా. వేలే. కొంతమంది అపార్ట్మెంట్లో వేసారు, కొంతమందికి వేశారు, మాకు వేలే. అశ్విని 42, మాన్య అంతే, మాన్యది 14. ఈరోజు మేమందరం ఒక 30 మంది బాధితులము సువర్ణభూమిలో ఒక 3 ఏళ్ల కిందట తలా ఒక 50 లక్షలు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. దానికి బదులుగా మాకు బైబ్యాక్ అనే పేరుతో ఒక 200 కోట్ల రూపాయలు అందరి దగ్గర నుంచి ఆ దాదాపు సాఫ్ట్వేర్లు అందరూ ఇతరత్ర వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ వచ్చి ఒక 200 కోట్లు సువర్ణభూమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్లో ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి. బైబ్యాక్ పేరు మీద మాకు ఇక్కడ చూపెట్టినట్టు విధంగా తలా ఒక 50 లక్షలు, కోటి రూపాయలు, అదేవిధంగా 35 లక్షలు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ కలిపితే 200 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది ఇక్కడ. దాని బదులు మాకు 2023 ఏప్రిల్లో బైబ్యాక్ ఇక్కడ సంబంధించిన మెన్షన్ చేసిన అమౌంట్స్ అన్ని మాకు ఇస్తానని చెప్పి బొల్లినేని శ్రీధర్ ఎండి సువర్ణభూమి గారు మాకు ప్రామిస్ చేయడం జరిగింది. కానీ Director Deepti గారు ఇద్దరు కలిసి మా దగ్గర ఇంత అమౌంట్స్ తీసుకున్నారు.
Deepti.
కానీ మేము ఒక 1.5 ఇయర్ నుంచి తన ఆఫీస్లోకి వెళ్ళి చుట్టూ మా చెప్పులు అరిగే కానీ మాకు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా బాధితులకు ఎవరికి ఇవ్వలేకపోయినారు. సో ఈ చాలాసార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మాకు ఎటువంటి న్యాయం ఎక్కడా జరగలేదు. కాబట్టి ఈరోజు అందరం కలిసి 30 మంది బాధితులం సిసిఎస్లో మేడం గారికి కూడా కంప్లైంట్ ఇచ్చి మీ అందరి తరఫున కూడా మేము MEDIA దృష్టికి తీసుకెళ్ళి మా అందరి బాధితులకు న్యాయం చేయాల్సిందిగా MEDIA మిత్రులందరినీ, ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగాన్ని అందరినీ కోరుతున్నాము.
సార్, నేను 2023 సంవత్సరంలో ఇన్వెస్ట్ చేశానండి. దాదాపు 30 లక్షలు ఇన్వెస్ట్ చేశాను. నాకు గాను ప్రజెంట్ ఇప్పుడు 60 లక్షల దాకా అమౌంట్ రావాల్సి ఉంది వడ్డీతో కలిపి. 7 నెలల నుంచి నా హస్బెండ్కి న్యూరో ప్రాబ్లం ఉంది. న్యూరో సర్జరీ చేయించాలని చెప్పేసి లాస్ట్ 15 డేస్ నుంచి వాళ్ళ ఆఫీస్ చుట్టూ డైలీ మార్నింగ్ 11 నుండి ఈవినింగ్ 6 వరకు వెళ్తున్నానండి. కానీ వాళ్ళు ఈవెన్ ఒక్క అట్లీస్ట్ 1% కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. అది హెల్త్ మీద వచ్చిందండి, బ్రెయిన్ సర్జరీ చేయించాలని చెప్తున్నాను నేను. అట్లీస్ట్ 1% అంటే 1% కూడా వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు. ఆయన శ్రీధర్ బొల్లినేని ఇంటి దగ్గర కూడా వెళ్ళానండి నేను. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన హౌస్ రెనోవేషన్ చేసుకుంటున్నారు, పెయింటింగ్లు చేసుకుంటున్నారు, కానీ మాకైతే పైసలు ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఏంటంటే ఎవరమైతే ఆఫీసుల దగ్గరికి వెళ్తున్నామో ఆఫీసుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళతో రిసెప్షనిస్టులతో కొట్టించడాలు అవన్నీ కూడా వీడియోలు తీస్తున్నారు మన వాళ్ళు, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తారు. తర్వాత వచ్చేసి ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నన్ను ఆఫీస్ క్యాబిన్లో కూర్చోబెట్టుకుంటున్నారండి. శ్రీనివాసరావు లింగం సిఆర్ఎం అంటారంటే ఆయన్ని, సువర్ణభూమి ఆఫీస్లో ఆయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యాబిన్లలో కూర్చొని లవ్ సాంగ్స్ ప్లే చేయడాలు, లేదంటే కనుక న్యూసెన్స్ మాటలు మాట్లాడాలు, లేదంటే కనుక నాకు ఇంత అమౌంట్ ఇస్తే సెటిల్ చేస్తారా అని చెప్పడాలు, లేదంటే కనుక మీరు వన్ డే మాతో స్పెండ్ చేస్తే మీకు సెటిల్ చేస్తామని చెప్పి మాట్లాడాలు, ఇలాంటి హరాస్మెంట్లు లేడీస్కి చేస్తున్నారండి. దయచేసి మీ అందరి సపోర్ట్తో మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.